వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
అందరికీ నమస్కారం. దీపావళి శుభాకాంక్షలు. మీరందరూ సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన దీపావళి స్పెషల్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అసలు ఈ పండగ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఈ పండగ eco friendly crackers, eco friendly crackers అని అంటున్నారు. అంటే ఒక అవగాహన ఈ సమాజానికి సంబంధించి వచ్చింది. అది మనం చాలా సెలబ్రేట్ చేసుకునే అంశమే. కానీ ఒక పండగ వెనకాల ఉన్నటువంటి ఒక నీతిని మనం ఈ రోజు ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మా నమస్తే, దీపావళి శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని అస్మదాచార్యుల మంగళాశాసనాలు.
Thank you, thank you, thank you.
<laughs> దీపావళి అనగానే లక్ష్మీదేవి పూజ విశేషంగా చేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు కూడాను.
చెప్పండి అమ్మా.
వైభవ లక్ష్మీ పూజ చేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏదైనా లక్ష్మీదేవి యొక్క అవతారమే, అంతా కూడా లక్ష్మీ అంశలే. అష్టలక్ష్ములు, అలాగే గజలక్ష్మి యొక్క ధనలక్ష్మి, వైభవలక్ష్మి, పేరేదైనా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేటువంటి రీతిలో అందరూ కూడా దీపావళిని జరుపుకుంటారు. ఇదొక విశేషం. వెరసి నరక చతుర్దశి రోజున నరకాసురుని సంహరించిన దానికి గుర్తుగా సత్యభామ శ్రీకృష్ణ పరమాత్మ మనకి నరక చతుర్దశి పేరు మీదుగా జరుపుకుంటారు. ఆ రోజు ఉదయాన్నే లేచి చక్కగా అభ్యంగన స్నానం చేసి, అవకాశం ఉంటే ఈ రోజుల్లో అంతా పరుగులుగా ఉరుకులు పరుగులు కాబట్టి నలుగు పిండితో నలుగు పెట్టుకోవటం ఇవన్నీ మర్చిపోయారు అందరూ.
అవును.
కానీ చక్కగా నలుగు పెట్టుకొని స్నానం చేసి తలారా భగవద్ ఆరాధన అయిన తర్వాత కొన్ని మందులు కాల్చుకొని అంత కాకర పువ్వొత్తైనా సరే నరక చతుర్దశి రోజు ఉదయాన్నే అభ్యంగ స్నానం చేసి ఆరాధన చేసి మందులు కాల్చుకొని ఆ తర్వాత ఒక మధుర పదార్థాన్ని స్వీకరిస్తారు. భగవంతుడికి నివేదన
చేసిన తర్వాత
చేసినటువంటి ప్రసాదాన్ని స్వీకరించటం. సాయంత్రం వేళల్లో పిల్లలు సరదాగా మందులు కాల్చుకుంటారు. ఎందుకు అంటే నరకాసురుడు పెట్టినటువంటి బాధలు ఎటువంటివి అనేది చాలా బాధపడుతూ ఉన్నారు వాళ్ళందరూ. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ అతన్ని సంహరించడానికి జలదుర్గం, గిరిదుర్గం, వనదుర్గం ఇత్యాది 5 రకాల దుర్గాల అవతల ఉన్నాడు ఆయన. అక్కడికి వెళ్ళి సత్యభామతో సహా ఆ నరకాసురుని సంహరించి వచ్చిన దానికి గుర్తుగా ఆ కృష్ణ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడమే నరక చతుర్దశి. రామ విజయాన్ని సెలబ్రేట్ చేసుకునేదే దసరా పండుగ. చెడు మీద మంచిని విజయం సాధించడం అనేది. అలాగే నరకాసురుడి సంహారానికి గుర్తుగా నరక చతుర్దశి. ఇది నరక చతుర్దశి రోజున జరుపుకుంటారు. ఆ రోజు సాయంత్రం కూడా విశేషించి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటారు. అలాగే తెల్లవారు దీపావళి రోజున కూడా ఉదయాన్నే మనం అమ్మవారికి ఆరాధన చేయటం, విశేషించి దీపావళి రోజున సాయంత్రం పూట అమ్మవారికి ఆరాధన చేయటం ప్రతి ఒక్క ఇంట్లోనూ చూస్తాం. దీపానికి కూడా అండి, దీపం అగ్ని ఆరాధన. దీపానికి కూడా చక్కగా ప్రమిద, మట్టి ప్రమిద విశేషం అండి. మట్టి ప్రమిదలో ఆవు నేతితోటి దీపాలు వెలిగించి చక్కగా కుంకుమ సమర్పించి, పుష్పాలు సమర్పించి, అక్షతలు సమర్పించి, ఈ దీపాలన్నీ కూడా అమ్మవారికి చూపించి, అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించి, తులసి దగ్గర తులసి కోట ఆరాధన చేస్తూ ఉంటారు. తులసి మాతని ఆరాధన చేస్తూ ఉంటారు. అలా తులసీదేవి దగ్గర కూడా ఆ దీపాన్ని సమర్పించి ఇల్లంతా కూడా దీపాలు వరుస పెట్టుకొని అందరూ కూడా ఆనందంగా జరుపుకునేదే దీపావళి పండగ. ఆవళి అంటే వరుస, దీపావళి దీపాల వరుస చక్కగా పేర్చుకొని అజ్ఞానపు చీకట్లను పారద్రోలే విధంగా, జ్ఞానపు వెలుగులు ప్రసరింపజేసే విధంగా ఈ లోకంలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తొలగించమ్మా లక్ష్మీదేవి, అందరికీ ఐశ్వర్యాన్ని ఇవ్వు, సంపదలనివ్వు, శుభాలను చేకూర్చు అంటూ సాధారణమైనటువంటి భక్తులందరూ కూడా ఈ విధంగా జరుపుకుంటారు దీపావళి పండుగ.
వరుస.
అయితే అమ్మ ధనలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, వైభవలక్ష్మిగా, ఇలా అష్టలక్ష్ములే కాదు అనేక రూపాలలో అమ్మ భక్తులను అనుగ్రహించడానికి గాను వేంచేసి ఉంది.
వైభవలక్ష్మిగా.
అటువంటి అమ్మను మనం భక్తితో, ప్రేమతో ఆరాధన చేయటమే ప్రధానం. ఎప్పుడు నేను చెప్పేది అదే, కోరికతో వద్దు. అమ్మని ప్రసన్నం చేసుకుందాం. అమ్మ ముఖ ఉల్లాసం అయ్యే విధంగా మనం ప్రార్థన చేద్దాం. అమ్మ సంతోషించిందంటే ఆటోమేటిక్గా మనకు ఒసుగుతుంది.
మనం సంతోషంగా ఉన్నట్టే. ఒకసారి మనం చెప్పుకున్నాం.
సంతోషంగా ఉన్నట్టే, సంతోషంగా ఉన్నట్టే మనం అడగనవసరం లేదు. మన తల్లిదండ్రులు మనల్ని అడిగి చేస్తున్నారు మనకి ఇవ్వాల్సినవన్నీ. నోరు తెరిచి మాట్లాడే వయసు కూడా మనకి లేనప్పటి నుంచి మొదలుకొని అన్నీ కూడా వాళ్ళే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు.
చేస్తున్నారు.
అలాంటప్పుడు ఒక శరీరానికి తల్లి తండ్రియే మనం అడిగే అవసరం లేకుండానే అన్నీ చేసి పెడుతున్నప్పుడు అన్ని జన్మలకి తల్లిదండ్రులు ఆ లక్ష్మీనారాయణులు, శ్రీ శ్రీయపతులు, వారిని మనం ప్రత్యేకించి అడగాల? ఐశ్వర్యం కోసం ఆరాధన చేయటం ఎంతవరకు సమంజసం? అమ్మని ప్రసన్నం చేసుకుంటే అమ్మ ఐశ్వర్యం ఇస్తుంది, అది సెకండరీ. అమ్మ బాగుండాలి, అమ్మ శుభాలను కలిగించాలి, అందరినీ చల్లగా చూడాలి అంటూ ప్రేమతో అమ్మని భక్తితో ప్రార్థన చేస్తే ఇప్పుడు మీకు ఒక విశేషం తెలుసా? సుదర్శన హోమం చేస్తారు. సుదర్శన హోమం చేస్తే ఆరోగ్యం వస్తుంది. ప్రధానంగా చెప్పాలంటే ఇవన్నీ ఏ హోమం అన్నా చేయమనండి, ఏ హోమం చేసినా ప్రధానంగా దాని ద్వారా వచ్చేటువంటి ఆ ఫలితంతో పాటు ఆనుషంగికంగా కొన్ని ఫలితాలు వస్తాయి. ఆయుష్ హోమం చేశారు ఆయుష్ కోసం, సుదర్శన హోమం చేశారు ఆరోగ్యం కోసం. ఆరోగ్యం మాత్రమే కాదు, సంపదలను ఇస్తుంది, శుభాలను చేకూరుస్తుంది, అన్నీ ఇస్తుంది. అంటే మనం చేసేటువంటి పూజలు కూడా, హోమాలే కానివ్వండి, పూజలే కానివ్వండి, మనం చేస్తున్నప్పుడు ఆనుషంగికంగా కొన్ని వచ్చేస్తాయి.
అవును.
మనం కోరి చేయనవసరం లేదు. అది చేయటం వల్ల అమ్మవారు సంప్రీతురాలయ్యి మనకి అవన్నీ కూడా అనుగ్రహిస్తారు. ప్రత్యేకించి మనం కోరనవసరం లేదు యాక్చువల్‌గా.
ఓకే. హ్మ్.
అలా ఆ రోజు సాయంత్రం పూట చక్కగా శుభ్రంగా అమ్మవారి దగ్గర కూర్చొని మనసు ప్రశాంతంగా భక్తితో, ప్రేమతో దీపారాధన విశేషమండి. మనకి దీపావళి రోజున సాయంత్రం పూట అమ్మవారికి దీపారాధన విశేషం. దీపాల వరుస విశేషం. ఇది మనం పూజ చేసుకోవాలి. ఇంకా కొంతమంది అయితే కాయిన్స్‌తో పూజ చేస్తారు.
ఆ!
నోట్లతో పూజ చేస్తారు. అంటే అమ్మ వసించి ఐశ్వర్యానికి సూచనగా చెప్తారు కదా! అమ్మ కమలవాసిని. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం నుంచి అవతరించినప్పుడు లక్ష్మీదేవి అవతరించింది కమలం నుంచి. ఆ కమలంలో నుంచి ఆ క్షీరసాగర మదనం నుంచి ఆవిర్భవించింది. అక్కడ ఉన్న అమ్మ ప్రశాంతత లేదట.
హ్మ్.
ఆ కమలం మీద మధ్యలో ఉండేటువంటి కర్ణిక అంటారు. అక్కడ పుప్పొడి ఉంటుంది.
హ్మ్.
ఆ పుప్పొడి ఎంత సుకుమారంగా ఉంటుంది. ఆ పుప్పొడి కూడా అమ్మకి ఎలా అంటే ఈటెలు గుచ్చుకున్నట్లుగా అనిపించిందట. శూలాలు పొడుచుకున్నట్లుగా అనిపించిందట.
అయ్యయ్యో!
అంత సుకుమారి తాయారు లక్ష్మీదేవి. అందుకని వెంటనే ఆవిర్భవించగానే లక్ష్మీదేవి క్షీరసాగర మదనం నుంచి స్వామి వక్షస్థలాన్ని, వక్షసీమను అలంకరించింది. అంటే ఆ కలువ పుష్పంలో ఉండేటువంటి పుప్పొడి కంటే కూడా సుకుమారమైంది స్వామి వక్షస్థలం.
హ్మ్.
ఆ వక్షస్థలం మీద తాను నిత్యవాసం చేసుకొని అమ్మ స్వామి వక్షస్థలం మీదే ఉంటూ వచ్చింది. అలా ఆ అమ్మ స్వామి ఇరువురు కూడా సుకుమారులు అని మనకి దీన్ని బట్టి అర్థమైపోతుంది. అటువంటి సుకుమారులు ఐశ్వర్యాన్ని వసగేటువంటి వారు, వారి ఇరువురిని ప్రసన్నం చేసుకోవడం కోసం లక్ష్మీనారాయణుల ఆరాధన ఇది ప్రధానం. అందుకని అమ్మ వేంచేసి ఉండేటువంటి ఆ ఐశ్వర్యానికి సూచనగా మనకి బంగారం కానివ్వండి, వెండి కానివ్వండి, నాణేలు కానివ్వండి, మనకి ఈ రోజు చలామణిలో ఉన్నటువంటి నాణేలు కానివ్వండి, ఒకప్పుడు వెండి కాయిన్స్ వచ్చేవండి.
హ్మ్. హ్మ్.
అంటే రూపాయి ఈ రోజుల్లో మనకు అసలు విలువ లేకుండా పోయింది. కానీ 18వ శతాబ్దం, 19వ శతాబ్దం ప్రారంభంలో నాణాలు ఉండేవి. ఆ నాణెం రూపాయి నాణెం.
అవును. ఉండేవి.
రూపాయికి బదులుగా ఆ నాణెం వెండి నాణెం ఉండేది.
హ్మ్.
ఆ వెండి నాణేలు కూడా చాలా మంది ఆ రోజుల్లో ఏర్పాటు అంటే తర్వాత కాలంలో అయినా కానీ కొనుక్కొని పర్చేస్ చేసి ఆ రూపాయిని 300, 1000 రూపాయలు, 3000, ఇవాళైతే గ్రాము బోల్డ్ ఉంది, వేరున్నాయి.
ఆ డినామినేషన్స్ వేరు అంతే.
10 గ్రాముల వెండి నాణెం రూపాయి ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో అదే ప్రీమియం కూడా.
అలాంటి వాటన్నిటిని కూడా సేకరించి ఆ వెండి నాణేలతో పూజ చేస్తారు. ఈ రోజుల్లో ఉండేటువంటి మనకి ధనం డినామినేషన్స్ ఏవైతే ఉన్నాయో 500 రూపాయలు, 100 రూపాయలు, 20 రూపాయలు, ఎవరి ఇదిని బట్టి కొత్త నోట్లు తీసుకొచ్చి అమ్మని ఆ రోజు ఆ నోట్లలోనూ లేకపోతే ఆ సంపదలోనూ ఐశ్వర్యంలోనూ వేంచేపు చేసి అమ్మ లక్ష్మీదేవి సంపదను ఇస్తుంది. దానికి సూచనగా ఆ విధంగా పూజ చేయటం కూడా మనం చూస్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు మనం వాటిటితో చేస్తే ఇంకాస్త మంచిది అని అర్థం చేసుకోవాలా?
అలానేం లేదు, అమ్మ ఆ ఐశ్వర్యానికి మరొక రూపం కదా, అందుకనే ఆ విధంగా ఆ నోట్లు అలా సమర్పిస్తూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
అయితే దీన్ని ఈ రోజుల్లో ఎలా అయిందంటే మన యొక్క ప్రెస్టేజ్ చూపించుకోవటానికి ఇలా అయిపోయి ఒక అమ్మ రూపాయి బిళ్ళలతో చేస్తే ఇంకొక అమ్మ 10 రూపాయల బిళ్ళలు.
ఎగ్జాక్ట్లీ, అందుకనే అడుగుతున్నాను.
ఈ 10 రూపాయలు రూపాయి ఏమిటి అని చెప్పి ఒకళ్ళు 100 రూపాయల కాగితాలతో, ఇంకో కొంతమంది 500 కాగితాలతో, ఇంకొంతమంది ఎవరి తాహతను బట్టి ఇలాగా.
నోట్లు 500 రూపాయలు.
అయితే ఇవన్నీ చూడదు అమ్మ. వాటిట్లో కొలువు ఉంటుంది కాదను. సంపద అంటేనే రూపాయల రూపంలో చూస్తారు. నిజానికి అష్టైశ్వర్యాలు అంటారు. సంపద ఎన్ని రకాల్లో ఉంటుందో తెలుసా? 8 రకాల్లో. ప్రతి నిత్యం మన పిల్లల్ని మన కళ్ళతో చూసుకొని వాళ్ళతో సంభాషించి వాళ్ళకి మన చేతులతో తినిపించడం కూడా ఒక ఐశ్వర్యమే. మరి వాళ్ళు చూడండి, ఏ ఇల్లు చూసినా పిల్లలు దూరదేశాల్లో ఉంటారు, తల్లిదండ్రులే ఐసోలేటెడ్ ఫ్యామిలీస్, అందులో కూడా తల్లి తండ్రి మాత్రమే ఉంటారు.
ఎక్కడ కుదురుతుందమ్మా? పిల్లలు చదువుల కోసమో ఉద్యోగం కోసమో వేరే చోటికి వెళ్ళిపోతారు.
ఇక్కడ పిల్లలు ఎక్కడో దూరదేశాల్లో ఉంటారు. అది ఐశ్వర్యం కాదు. వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించిన కాదు కాదు.
అంటే ఐశ్వర్యాలంటే ఏదో డబ్బో ఆరోగ్యమో కాదు. ఏమేమి ఉన్నాయమ్మా అష్టైశ్వర్యాలు?
అష్టైశ్వర్యాలు అంటే మనకి అందరూ అనుకునేటువంటి ఈ నగలు, లేకపోతే వెండి, మరి ధనధాన్యాలు, ఇవన్నీ అంటే ధాన్యం కూడా వేరే.
ధనధాన్యాలు ఇవి కాదు.
ధాన్య సంపద ఒక ఐశ్వర్యమే, ధన సంపద ఒక ఐశ్వర్యమే. ధన సంపదలోనే ఇవన్నీ వచ్చేస్తాయి, నగలు అవన్నీ కూడా వచ్చేస్తాయి.
ఈ నగలు అన్నీ వస్తాయి.
అలాగే పిల్లల్ని రోజు కళ్ళారా చూడటం ఒక ఐశ్వర్యం. మనం కావాలనుకున్నప్పుడు మనకి అందరికీ భారతదేశంలో విశేషించి ఎవరి పని వాళ్ళు చేసుకోవడం కన్నా కూడా పని వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటారు.
అవును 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 అవును.
గమనించారా? వేరే దేశాలలో ఉండరు కానీ పని వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవడంలో వాళ్ళు ఎక్కడా సిగ్గుపడరు, దాన్ని చక్కగా చేసుకుంటారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర. మనకి ఇండియాలో వచ్చేటప్పటికి భారతదేశంలో అందరూ కూడా పని వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటారు. కావలసినప్పుడు వచ్చి కావలసిన పని చేసి పెట్టేటువంటి వాళ్ళు ఉండడం కూడా ఒక ఐశ్వర్యమే. అంతే కదండి,
<laughs> యుఎస్ లో ఉన్న వాళ్ళకి, వేరే దేశాల్లో ఉన్న వాళ్ళకి ఈ ఐశ్వర్యం విలువ ఎక్కువ తెలుస్తుంది.
తెలుస్తుంది. వాళ్ళని గదిలించండి మీకేమిటి అని అంటారు. పని వాళ్ళు వస్తారు చక్కగా చేసి పెడతారని అంటారు.
అంతే అంతే, కరెక్టే కరెక్టే. అది కూడా ఒక ఐశ్వర్యమేనా?
ఒక ఐశ్వర్యమే. పిలవగానే వచ్చి పని చేసేటువంటి వాళ్ళు ఉండడం కూడా ఒక ఐశ్వర్యమే.
<laughs> నిజమే నిజమే. అమ్మ, దీపావళి రోజున ఏవో స్పెసిఫిక్ గా చెప్తారు కదా, అంటే అమావాస్య రోజున మనం దీపావళి జరుపుకుంటాం. అమావాస్య రోజు ఉదయం తలస్నానం చేస్తే పచ్చి పాపం అని, దాని తర్వాత లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఆ లక్ష్మీదేవి ఫోటోలో ఇట్లా అమ్మ చేతిలోంచి ధనం వచ్చే ఫోటోకే పూజ చేయాలని, లేకపోతే అశుభం అని, ఇట్లా ఏమిటో కొన్ని చెప్పి భయపెడుతుంటారు. వాటి గురించి కాస్త ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
అమ్మ పలు రూపాల్లో ఉంటుంది. ఇందాకే అనుకున్నాం, అష్టలక్ష్ములుగాను వేంచేసి ఉంటుంది. ఆ అష్టలక్ష్ముల్లోనే ధనలక్ష్మి. ఆ ధనలక్ష్మి అవతారంలో ఉన్న అమ్మవారికే పూజ చేయాలా?
<laughs>
అలా ఏమీ లేదు. అమ్మ అయ్యో మనం ఇందాక చెప్పుకున్నాం, ఆ అమ్మవారికి ఈ కానుకలు సమర్పించి ఏది వెండి గాని బంగారం గాని ఈ డబ్బులు నోట్ల కట్టలతో గాని పూజ చేస్తారు. అన్ని రూపాల్లోనూ కూడా ఉండేది అమ్మే, అన్నింట్లో ఉండేది అమ్మే. ఏ రూపాన్ని పూజ చేసినా ఒకటే.
ఒకటే.
నరక చతుర్దశి రోజున తలార స్నానం చేయటం సంప్రదాయం. ఆ రోజున ఆయన సంహరించిన దానికి గుర్తుగా నరకాసురుని సంహరించడానికి. దీపావళి రోజున అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే ఒక విశేషం, శ్రీ వైష్ణవ సంప్రదాయ పరులకు మాత్రం చాలా విశేషమైనది అమావాస్య. ఎందుకంటే మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు అవతరించినటువంటి రోజు.
నడిచే నారాయణుడిగా పేరుగాంచారు. భగవద్ రామానుజుల వారి ప్రతిరూపంగా పేరుగాంచారు. అటువంటి చిన్నజీయర్ స్వామి వారు అవతరించినటువంటి రోజు కాబట్టి మా అందరికీ మరీ విశేషించి మా ఆచారుల తిరునక్షత్రం అంటారు వారి పుట్టినరోజుని. అది మాకు ఇంకా విశేషం. దీపావళి పండుగ అంటే ఆచార్యుల తిరునక్షత్రం. ఎందుకంటే ఆచార్యుడే భగవంతుని చూపిస్తాడు. మా అందరికీ ముందుగా ఆచార్యుడు, ఆచార్యుని పురస్కరించుకొని అమ్మవారిని ముందుంచుకొని ఆ తర్వాత స్వామిని ఆశ్రయించాలి. అలా మాకు మూడు కలిసి వస్తాయి ఈ రోజున. ఆచార్యుల తిరునక్షత్రం
మరి అమావాస్య రోజు ఏదన్నా ఒక పని చేస్తే అది సఫలీకృతం అవ్వదని, అమావాస్య మనకి మంచిది కాదని అలా ఎందుకు చెప్తారు?
అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఈ సంప్రదాయం ఉంటుందమ్మా. ఇప్పుడు తమిళనాడులో తీసుకున్నాం అనుకోండి, అమావాస్య వాళ్ళకి చాలా మంచి రోజు.
అమావాస్య మంచి రోజు. అవును. అవును.
మంచి కార్యక్రమాలన్నీ అమావాస్య రోజునే ప్రారంభం చేస్తారు కూడా. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది.
ఏది నమ్మాలమ్మా? ఏది రైట్? ఏది రాంగ్?
మన ప్రాంత ఆచారాన్ని బట్టి ఏది నమ్మాలి అంటే ఇప్పుడు మనం ఏ ప్రాంతంలో ఉన్నామో ఆ ప్రాంత ఆచారాన్ని పాటించటమే. తమిళనాడు వాళ్ళకి అమావాస్య మంచిది. మనకి అమావాస్య రోజున సాధారణంగా పనులు ప్రారంభం చెయ్యం. అమావాస్య ముందు కూడా చెయ్యం. అమావాస్య ముందెందుకు ఈ పని ప్రారంభం చేయటం, మంచి పని కదా, అమావాస్య వెళ్ళనివ్వండి అని అంటాం. ఏదైనా మంచి ప్రారంభం చేయాలంటే అమావాస్య తర్వాత. ఇలా మనం చూసుకుంటాం. మన ప్రాంతీయ ఆచారాలను బట్టి, మన సంప్రదాయాన్ని బట్టి, ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళు జరుపుకోవాలి పండుగలు అనేవి. మనం ఓవరాల్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఏ ఏ సంప్రదాయాల్లో ఎలా పాటిస్తారనేది చెప్పుకున్నాం. పైగా లక్ష్మీదేవి ఆరాధన చేయటానికి విశేషమైన రోజుగా దీపావళి రోజున చెప్తారు. లక్ష్మీ ఆరాధన సాయంత్రం వేళలో చక్కగా దీపాలు పెట్టి అమ్మను ఆరాధన చేసుకొని అదే భక్తి భావంతో ఉండాలి. కానీ ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే లక్ష్మీ బాంబులు, లక్ష్మీ అవుట్లు అంటూ లక్ష్మీ శబ్దాలు వచ్చేవి సరే, వాటి మీద కాగితాలు కూడా అమ్మవారి బొమ్మ ఉంటుంది, కాల్చేస్తున్నాం.
పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేవి బాంబులు.
ఇది ఎంతవరకు సమంజసం?
అవును. అవును. చాలా ఆలోచించాల్సిన పాయింట్.
ఆ బాంబు కాలుస్తున్నప్పుడు ఆ లక్ష్మీదేవి అమ్మవారి బొమ్మ ఫోటో ఉంటుంది కదా దాని మీద, అది కాలిపోతుంది అంటే ఒక పక్కన పూజ చేసుకుని వచ్చాం, ఒక పక్క అమ్మవారిని కాల్చేస్తున్నాం.
ఫోటో కూడా. అవును. అవును. అయ్యయ్యో! అసలు ఎప్పుడూ ఆలోచించలేదు ఈ విషయం.
ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి మరీ పర్యావరణానికి హాని చేసేటువంటి పెద్ద పెద్ద ధ్వనులు వచ్చేటువంటివి, లేకపోతే కాలుష్యానికి సంబంధించినటువంటివి కాకుండా ఎకో ఫ్రెండ్లీగా దీపావళి పండుగ జరుపుకోవటం ఎంతైనా ప్రధానం. కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ దీపావళి నుంచైనా కనీసం ఈ లక్ష్మీదేవి ఇత్యాది దేవతల చిత్రాలు ముద్రించినటువంటి బాంబులు కొనకూడదని ఎవరికి వాళ్ళం మనం పెట్టుకున్నామంటే తయారు చేసే వాళ్ళు కూడా తయారు చేయరు.
అద్భుతం.
ఆల్రెడీ కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క చేస్తున్నాము, కొంత అందరికీ అవగాహన కూడా వచ్చింది.
తెలుసో తెలియకో చేస్తున్నారు ఆ పనులు.
ఇంకా కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ మన sumantv నేపథ్యంలో ఇప్పటికైనా ఇక పైన దేవతల చిత్రాలు ముద్రించినటువంటి బాంబులని కాల్చటం ఆ రోజున నిషిద్ధం పరిచే విధంగా మనమే చర్య తీసుకోవాలి.
తప్పకుండా.
మనం మానేస్తే కొనటం వాళ్ళు తయారు చేయరు,
తప్పకుండా. అంతేగా. మనలో మార్పు వస్తే సమాజం ఆటోమేటిక్గా మారుతుంది.
మార్పు వస్తుంది. ఒక పక్కన దైవారాధన చేస్తూనే ఉంటాం,
మరోపక్క అమ్మవారి ఫోటో ఉన్నటువంటి ఆ ఆ మందుని కాలుస్తూనే ఉంటాం.
బాంబుల్ని కాల్చేస్తాం.
ఇంకా యూజ్ ఏముంది?
కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా దీపావళి సేఫ్గా, సురక్షితంగా జరుపుకునేటువంటి విధంగా మనం అందరం కూడా నడుచుకుందాము. అమ్మవారి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం.
మీతో మాట్లాడిన ప్రతి వీడియోలో ఒక మెసేజ్ ఉంటుంది, ఆలోచింపచేసే విధంగా ఉంటాయి మీ మాటలు. ధన్యవాదాలమ్మా.
మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. Same to you. Thank you.